Welcome to N9TV Telugu news. Gokavaram గ్రామానికి చెందిన దళిత జర్నలిస్ట్ వైద్య ఖర్చులకు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు 25,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. స్థానిక జర్నలిస్ట్ నక్కా రామరాజు గత కొన్ని రోజుల నుండి గుండె సమస్యతో బాధపడుతున్నాడు. రాజమహేంద్రవరం సాయి హాస్పిటల్ పరీక్షలు చేయించుకోగా విజయవాడకు రిఫర్ చేశారు. అక్కడ టెస్టులు చేయించుకోవటం కోసం 25,000 రూపాయల వరకు ఖర్చు అవుతుందని, ఇందుకోసం సాయం చేయాలని కంబాల శ్రీనివాసరావు వద్దకు వచ్చి కోరగా స్పందించిన ఆయన వైద్య ఖర్చులకు 25,000 రూపాయల నగదును గురువారం రాత్రి గోకవరం తంటికొండ రోడ్డులోని సీఎండి కార్యాలయం వద్ద నక్క రామరాజుకు అందజేశారు. ఈ సందర్భంగా కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తూ ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తున్న జర్నలిస్టులు అంటే తనకు ఎంతో గౌరవమన్నారు. అటువంటి వారు కష్టాల్లో ఉంటే తన వంతు సహాయం చేయటానికి ఎప్పుడూ ముందుంటానన్నారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు సుపరిచితమే. చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, నాకు చాలా ఇష్టమైన విభాగం ఏంటంటే జర్నలిస్టులు, టీవీ యాంకర్లు, వీళ్ళు మాధ్యమాల్లో ఉంటూ భక్తి తత్వానికి కానీ రాజకీయ నాయకులకు కానీ ప్రజల్లోకి మాధ్యమంగా వర్తిస్తున్నటువంటి మన జర్నలిస్టులు కానీ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి వచ్చే కష్టం చాలా తీవ్రమైన కష్టంగా మనం అందరం భావించాలి. దీనిలో భాగంగా మన నక్క రామరాజు గారికి ఆ హార్ట్కి సంబంధించిన ప్రాబ్లం వచ్చింది. అది ఆ వివరాలు నాకు సరిగా తెలియదు, కానీ ఇలా హార్ట్ ప్రాబ్లం ఉందండి. దాన్ని టెస్టులు చేయించుకుని సర్జరీ పడుతుందా, మందుల ద్వారా క్లియర్ అవుతుందని చేయించుకోవాలంటే సర్జరీ దానికి మందులు మనకి విజయవాడకి రెఫర్ చేశారు డాక్టర్ గారు, రాజమండ్రి డాక్టర్. ఏ హాస్పిటల్ అండి? సాయి హాస్పిటల్ వాళ్ళు విజయవాడ హాస్పిటల్కి రెఫర్ చేశారు. ఆయన నాకు బాగా సుపరిచితుడు నక్కా రామరాజు. 2 సంవత్సరాల నుంచి మేము చేస్తున్న ధార్మిక కార్యక్రమాలన్నింటి కూడా మీడియా ద్వారా ప్రపంచంలో తీసుకెళ్తున్న మంచి జర్నలిస్టు ఆయన. సో ఆయనకి ఓ 25,000 రూపాయలు, 25,000 రూపాయలు మేము ఆయన టెస్టుల కోసం చెప్పి రాస్తే దాని వివరాలు కనుక్కుంటే దాదాపుగా 25,000 రూపాయలు ఎంత అవుతుందని చెప్పి అన్నారట. ఆ 25,000 రూపాయలు సహాయం చేస్తే ఇది టెస్టులకు మాత్రమే, మళ్ళీ సర్జరీ చేయించుకోవాలంటే ఇంకా వేరే ప్రాబ్లం ఉంది, మళ్ళీ సర్జరీకి ఏమైనా అవసరం అవుతుందంటే అప్పుడు మళ్ళీ ఒకసారి ఆలోచిద్దామని చెప్పాను. ఇది అందుకోసం ఇప్పుడు 25,000 రూపాయలు రామరాజుకు అందజేయడం జరుగుతుంది. రైట్.
కంబాల సాయం, కంబాల సాయం, కంబాల సాయం, కంబాల సాయం. జై కంబాల.
నేను మీ కంబాల శ్రీనివాసరావు. గోకవరంలో ఈ రోజున దళిత సమాజం నుంచి యువకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా ప్రతిరోజు కూడా వాలీబాల్ గేమ్స్ ఆడుకుంటారు. సంజయ్ నగర్లో ఆడుతున్నారు వీళ్ళందరూ.
సంజీవ్ నగర్లో వాళ్ళు వాలీబాల్ ఆడుతుంటారు. ఈ యువత యొక్క క్రీడోత్సాహాలు చూసిన తర్వాత వీళ్ళందరూ ఒక చిన్న ఫెసిలిటీ అడిగారు. మేము ఈ నెట్ అవి కొనుక్కోవడానికి, బాల్స్ అవి కొనుక్కోవడానికి మాకు ఫెసిలిటీ కలగజేసుకో అడిగారు. అది నేను ఎప్పుడు కూడా దళితులకి మొట్టమొదటి ప్రాధాన్యత ఇస్తూ, మైనారిటీ వర్గాలకి దళితులకి ఎప్పుడు ప్రాధాన్యత ఇస్తూ, ఎటువంటి కుల విచక్షణ లేకుండా, అది ఎవరైనా కానీ కుల విచక్షణ లేకుండా క్రీడా స్ఫూర్తి అందరిలోనే ఉండాలి. అది కులంతో సంబంధించింది కాదు. అది ఎవరు కూడా కుల రాజకీయాలు ఇక్కడ అంటకట్టకండి అది. సో ఇది దళితులకు సంబంధించి, నేను ఎప్పుడు సంక్షేమంలో, దళితులకు చేసే సంక్షేమంలో నేను ఎప్పుడు కూడా మొట్టమొదటి ప్రాధాన్యత ఇస్తాను. వాళ్ళు వాలీబాల్ ఆడుకోవడానికి కావాల్సిన ఏర్పాట్లు అడిగారు. ఆ ఏర్పాట్లకు సంబంధించి ఎంత అవుతుందని చెప్పి నేను రవిని అడిగాను. రవి నేను కాంటాక్ట్ చేశాడు. వరసాల ప్రసాద్ గారు ఎవరైతే దళిత నాయకుడు ఉన్నాడో వారి కుమారుడు రవి, వరసాల రవి, సో నన్ను కాంటాక్ట్ చేశాడు. ఈ పిల్లలందరూ యువత అందరి ఆధ్వర్యంలో నా దగ్గరికి వచ్చి మొట్టమొదటిసారిగా ఇచ్చాడు. నేను ఆయనకి ఇస్తానని చెప్పాను. సో దాని ప్రకారం ఈ రోజునే 28,000 రూపాయలు ఈ వాలీబాల్ కోర్టుకు సంబంధించిన ఏదైతే ఫెసిలిటీ కావాలో అది క్రియేట్ చేసుకోవడానికి 28,000 రూపాయలు కావాలని చెప్పి ఆ బడ్జెట్ వేశారు. అది ఈరోజు నేను అందజేస్తున్నాను మీ అందరికీ కూడా.
కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వం, కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వం, కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వం, కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వం.
మీరు క్రీడా స్ఫూర్తితో బాగా ప్రాక్టీస్ చేస్తూ టోర్నమెంట్స్ అవి నిర్వహించి మీ సత్తా చూపించుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. రైట్.
జై కమల, జై కమల, జై కమల, జై కమల.
రైట్.